idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. Iran Israel మధ్య జరుగుతున్నటువంటి ఉద్రిక్తత వాతావరణం ఏదైతే ఇప్పుడు యుద్ధ వాతావరణం ఉందో, ఈ నేపథ్యంలో ట్రంప్ నడుపుతున్న రాజకీయం ఒకవైపు అయితే గనక ఇరాన్ని ఎలా దెబ్బతీయాలి, ఇరాన్లో ఉన్నటువంటి అణువాయుధ స్థావరాలపై ఎలా అటాక్ చేయాలనే దానిపైన తన రాజకీయ వ్యూహాన్ని అయితే రచించాడు. ఈ నేపథ్యంలోనే పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ అసీం మునీర్ని వైట్ హౌస్కి పిలవటం, అలాగే డిన్నర్కి ఆహ్వానం చేయటం, దీంతోపాటు మన ఇండియన్ ప్రధాని మోడీ కూడా ఆహ్వానం వచ్చింది. అయితే మోడీ వెళ్ళలేదు. పాకిస్తాన్కి కూడా కావాల్సింది ఏంటంటే పాకిస్తాన్ని భారత్ భారత్తో సహా కలిపి చూడాలి అనేదే తన అభిప్రాయం. ఒక పక్కన తనకు ఉండాల్సినటువంటి తనకు రాజకీయ వ్యూహాలు, తన ఎత్తుగడలు తనకున్నాయి. అయితే ఇక్కడ ట్రంప్ పాకిస్తాన్ చీఫ్ ఆర్మీ అసీం మునీర్ని ఇన్వైట్ చేయడానికి వెనక అసలు కారణం కనుక చూసినట్లయితే, ఇరాన్కి సంబంధించినటువంటి అణువాయుధాలు ఏవైతే ఉన్నాయో వాటి తయారీ ప్రదేశాలు, వాటి లొకాలిటీస్, అంటే పాకిస్తాన్కి తెలిసినంతగా యుఎస్కి ఇరాన్ గురించి తెలియదు అన్న వాస్తవం ఒకటైతే గనక, ఇరాన్పై అటాక్ చేసే ముందు ఇరాన్పై అటాక్ చేయటానికి గల కారణాలు ఏవైనా కానీ అక్కడ ఉన్నటువంటి అణువాయుధ అస్త్రాలపై అటాక్ చేయాలి అంటే కనుక పూర్తి వివరాలు తెలియాలి. ఆ పూర్తి వివరాలు తెలిసింది ఎవరికి? పాకిస్తాన్కి ఒక్కరికే. ఈ విందు ఒక రకంగా రెండు విధాలుగా బయటకైతే సమాచారం వస్తుంది. ఒకటి, ఆల్రెడీ ఇరాన్పై అటాక్ చేయడానికి U S B two bombers start అయ్యాయి, బయలుదేరాయి. అయితే ఇవి పాకిస్తాన్లో ఒక మధ్యలో పాకిస్తాన్లోనే ఆయిల్ రీఫిల్లింగ్ కోసం ఆగాయి. నిజంగా ఇక్కడ ఆయిల్ రీఫిల్లింగ్ జరిగిందా, లేకపోతే ఆయిల్ రీఫిల్లింగ్ కోసమే వీళ్ళిద్దరి చర్చ జరుగుతోందా? వైట్ హౌస్కి చీఫ్ ఆర్మీ చీఫ్ని, పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ని ఇన్వైట్ చేయడం జరిగిందా, లేదు భారత్ను పాక్ను ఒకే రకమైనటువంటి వేదికపై చూపిస్తూ తన వేరే రాజకీయ కోణాన్ని ఎత్తి చూపాలనుకుంటున్నాడా ట్రంప్? ఏదైనా వాటికి కూడా అవన్నీ పక్కన పెడితే ప్రస్తుతం ఇజ్రాయిల్కి సహాయం చేసే విధంగా ఇరాన్పై తన దండయాత్ర మొదలు పెట్టడానికి కోసం, అలాగే ఇరాన్లో ఉన్నటువంటి అణువాయుధ స్థావరాలపై దాడి జరగడం కోసం పాకిస్తాన్ నుంచి పెద్ద ఎత్తున సమాచారాన్ని, పెద్ద ఎత్తున డేటాని కలెక్ట్ చేసిందనేది మాత్రం బయటకు వస్తున్నటువంటి ఒక విషయం. దీనికోసమే పాకిస్తాన్ ఆర్మీ చీఫ్కి స్పెషల్గా ఇన్వైట్ చేయటం, విందు ఏర్పాటు చేయటం, ఇరాన్ స్థావరాల వివరాల గురించి తెలుసుకోవటం. ఎందుకనంటే ఇరాన్ గురించి పూర్తిగా తెలిసిన ఒకే ఒక్క దేశం ఏదైనా ఉందంటే కనుక అది పాకిస్తానే. గతంలో కూడా ఇరాన్లో అణువాయుధ స్థావరాలు ఏర్పరచడానికి, అణువాయుధాలు తయారు చేయడానికి పాకిస్తానే ఒక రకంగా ఇండైరెక్ట్గా హెల్ప్ కూడా చేసింది. చైనా పాకిస్తాన్కి సహాయం చేస్తే పాకిస్తాన్ వచ్చేసి ఇరాన్కి సహాయం చేయడం. దీని కారణంగానే ఇరాన్లో ఎక్కడెక్కడ అణువాయుధ స్థావరాలు ఉన్నాయి, ఎక్కడెక్కడ అణువస్త్రాలు రెడీ చేస్తారు, ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయని చెప్పేసి లాస్ట్ టైం బిన్ లాడెన్ విషయంలో కానీ వేరే వేరే ఆ పాక్ ఉగ్రవాదుల విషయంలో కానీ లాటిట్యూడ్ వివరాలతో సహా ఏ రకంగా అయితే అమెరికాకు చేరవేశారో కొన్ని కోట్ల డీల్ జరిగినట్టుగా కూడా ఈ అణువాయుధాల స్థావరాలు గుర్తించడానికి వాటి వివరాలు డేటా అంతా కూడా అందించినందుకు గాను పాకిస్తాన్ చీఫ్ ఆర్మీకి కొన్ని కోట్ల రూపాయలు ట్రాన్సాక్షన్ కూడా జరిగినట్లు బయటకు వస్తున్నటువంటి సమాచారం. కానీ ఏదేమైనప్పటికీ కూడా అమెరికా మాత్రం తన రాజకీయ ఎత్తుగడని ఒక అడుగు ఇరాన్పై యుద్ధం దిగే ముందు కూడా ఇంకొకసారి ఆలోచించుకుంటుంది. ఎందుకంటే దిగిన తర్వాత ఎటువంటి పరిణామాలు వస్తాయి ఏంటి అనేది కూడా ఆలోచించుకుంటూనే ఉంది ఇంకా. కానీ ఒకవైపు సంబంధించినటువంటి అన్ని వివరాలను కూడా పాక్ నుంచి కలెక్ట్ చేసే పనిలో పడింది. మరి చూడాలి, పాకిస్తాన్ నిజంగానే ఇరాన్కి సంబంధించినటువంటి అణుస్థావరాల వివరాలను అలాగే డేటాను పూర్తి ఇరాన్కి సంబంధించినటువంటి పూర్తి వివరాలు పాకిస్తాన్ దగ్గర నిజంగానే ఉన్నాయి. నిజంగా వీటన్ని వివరాల కోసమే అమెరికా ఇటువంటి చర్యలకు పూనుకుంటుందా? ఆర్మీ చీఫ్ని ఇన్వైట్ చేయడానికి రీజన్ అదేనా అని అంటే మాత్రం కొన్ని రోజులు వేచి చూడాల్సి ఉంటుంది. అమెరికా తీసుకోబోయే యాక్షన్ కానివ్వండి, అటాక్ చేసే తీరును బట్టి మనం దానికి ఒక ఫైనల్ రిజల్ట్ రావాల్సి ఉంది. ఏదేమైనప్పటికీ ఇప్పుడు ఒక ఆర్మీ చీఫ్ వైట్ హౌస్లో ట్రంప్ని మీట్ అవ్వడం అనేది ఒక పెద్ద వైరల్గా మారిపోయింది. ఏదేమైనా ఇరాన్పై అటాక్ మాత్రం సిద్ధమైందనే సమాచారం ఉంది. ఆల్రెడీ బీ టూ బాంబర్స్ బయలుదేరి పాకిస్తాన్ వరకు చేరుకున్నాయనేది సమాచారం కూడా ఉంది. అక్కడ రీ ఆయిల్ రీఫిల్లింగ్ కూడా జరిగినట్లు అటాక్కి సిద్ధంగా ఉన్నారు ఇంకా కొన్నిసార్లు. అలాగే ఇజ్రాయెల్కి ఇండైరెక్ట్గా సహాయం చేస్తూ అటాక్లో పాల్గొన్నారనేది కూడా ఇంకొక రకమైనటువంటి సమాచారం వస్తుంది. చూడాలి ఈ యుద్ధం దేనికి దారితీస్తుందో. నిజంగా పూర్తిగా డైరెక్ట్గా అమెరికా కనుక కాలు పెడితే ఎటువంటి పరిణామాలు ఉంటాయి, యుద్ధం ఎటువంటి దారితీస్తుంది అనేది కాలం నిర్ణయిస్తుంది. ఇది ఈరోజు టాపిక్. మరొక టాపిక్తో మళ్ళీ కలుద్దాం. ఈ టాపిక్పై మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం చూస్తూనే ఉండండి idtv. Please subscribe idtv.